రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇందుర్తి సంగోజిపేట చెరువుతో పాటు ఊరకుంట, మత్తడి గోపురంతో పాటు ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై ఉన్న ఎల్లమ్మ వాగు రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా బ్రిడ్జిపై నుండి ప్రవహిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాము లైవ్లో. ఇక్కడనే గత రాత్రి నుండి పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ రెవెన్యూ సిబ్బంది, మండల పరిషత్ సిబ్బంది తదితర అధికారులు కూడా ఇక్కడ వాగును పరిశీలించడం జరిగింది. వాగుతో పాటు సంగోజిపేట చెరువును, తదితర కుంటలను, నష్టపోయిన పొలాలను అన్ని పరిశీలించడం జరిగింది. ఏది ఏమైనా రాత్రి కురిసిన అకాల వర్షానికి భారీ నష్టం జరిగిందని రైతులు వాపోతున్నారు. కొందరి పాక్షికంగా కొందరి ఇల్లు కూడా నేలకూలాయి, వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరుతున్నారు. దీంతో పాటు మన ఇందుర్తి కోహెడ రెండు జిల్లాల సరిహద్దు అయిన ఈ ఎల్లమ్మ వాగుపై మాత్రం హై లెవెల్ బ్రిడ్జు మంజూరు చేయాలని గత దశాబ్ద కాలంగా ఇందుర్తి గ్రామ ప్రజల కోరిక ఇది. ఎక్కడెక్కడో బ్రిడ్జిలు అవుతున్నాయి, కానీ మన ఇందుర్తి కోహెడ రోడ్డుపై ఉన్న బ్రిడ్జి, హై లెవెల్ బ్రిడ్జి మాత్రం ఇప్పటికీ ప్రభుత్వాలు, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ బ్రిడ్జి మాత్రం అవడం లేదని ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికైనా స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గాని, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గాని వెంటనే ఈ హై లెవెల్ బ్రిడ్జికి నిధులు కేటాయించి వచ్చే వర్షాకాలం లోపైనా ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జు ఏర్పాటు చేయాలని ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా ప్రతి వర్షాకాలము ఈ రెండు జిల్లాల సరిహద్దుతో పాటు చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి గ్రామం, కోహెడ మండలంలోని వర్కోల్, గొట్లమిట్ల తదితర గ్రామాల నుండి రామచంద్రపూర్ తదితర గ్రామాల రైతులు కానీ, యువకులు కానీ మన తెలంగాణ గ్రామీణ బ్యాంకు వస్తూ ఉంటారు. వారికి వర్షాకాలం వచ్చిందంటే నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి కోసమైనా ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి. దీంతో పాటు మన చిగురుమామిడి మండలంలో ఉన్న ఏకైక గ్రామం వాగవతల ఒగులాపూర్ గ్రామం ఉంది. వారికి నిత్యావసర సరుకులతో పాటు వారికి ఏదైనా ఆపద వచ్చినా హాస్పిటల్కి వెళ్దామన్నా కూడా చుట్టూ ఎటు వెళ్ళ రాకుండా దిగ్బంధంలో ఉంటుంది ఒగులాపూర్ గ్రామం. ఈ హై లెవెల్ బ్రిడ్జి మంజూరు చేస్తే వారికి కూడా న్యాయం చేసిన వారు అవుతారు. ఈ చిరకాల కోరికను స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ, బండి సంజయ్ కుమార్ గారిని నిధులు కేటాయించి వెంటనే హై లెవెల్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. రాత్రి కురిసిన అకాల వర్షానికి 11:30 ప్రాంతంలో స్థానిక సిఐ సదన్ కుమార్ గారు, ఎస్ఐ సాయికృష్ణ గారు పోలీస్ సిబ్బందితో వచ్చి బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దీంతో పాటు అరకాలపల్లె ఇందుర్తి మధ్యలో ఉన్న ఒర్రె కూడా దాటనివ్వకుండా పొలాలను పట్టుకొని high level bridge, అక్కడ కూడా హై లెవెల్ బ్రిడ్జి మరొకటి మంజూరు చేయాలి. ఎందుకంటే అక్కడ కూడా ప్రతి వర్షాకాలం రాకపోకలకు ఇబ్బందులు గురవుతున్నారు. ఇందుర్తి గ్రామంలో చుట్టూ ఎటు వెళ్లకుండా అటు సంగోజిపేట చెరువు కానీ, ఇటు ఒర్రె కానీ, ఇటు వాగు కానీ, నాలుగు దిక్కుల అటు చెక్ డ్యామ్ కానీ, నాలుగు దిక్కుల వాగులు వంకలు ఉండడంతో జలదిగ్బంధంలో ఇందుర్తి గ్రామం ఉంటుంది. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే ప్రజలు బిక్కుబిక్కుమని ఉంటున్నారు. ఇప్పటికైనా అధికారులు అంచనా వేసి దీన్ని ప్రభుత్వానికి పంపించాలని ఇక్కడ ప్రజల కోరిక.